అరే 18 - 7 = 4 ఉంది. రాంగ్ ఈక్వేషన్, ఓకేనా?
ఓకే.
ఆన్సర్ కరెక్ట్ చేసినావు అనుకో 200 ఇస్తా. కాకపోతే 2 స్టిక్స్ మాత్రమే జరపాలి.
సరే.
2 స్టిక్స్ జరిపి ఆన్సర్ అనుకో 200.
6 కావాలి.
ఏది
6
6 కావాలంటే ఇక్కడ ఏ స్టిక్ ఇక్కడికి వచ్చి ఇక్కడ 2 స్టిక్, 3 స్టిక్, 3 స్టిక్స్ పెడితే 6 అవుతుంది. 18 - 7 = 4.
16 - 7 కావాలి.
11.
ఇంకోటి రావాలి.
16 - 7 = ఎంత? 9. 9 అంటే ఇంకోటి రావాలి కాబట్టి ఇంకోటి ఏది?
ఇది తీసేది ఏంటిది? 19.
లేదు, అది తీసేస్తే నంబర్ కాదు మళ్ళీ. మీది ఆదిత్య 9 అవుతుంది, 19 అవుతుంది ఇప్పుడు.
19 - 7 12. 12 కాదు. 10. 10 - 7 3.
10 - 7.
ఉంది. Answer.
Wow, very good. 10.